ఆరుగాలం కష్టించి పనిచేసిన రైతులను ఈ ఏడాది వరుస తుఫాన్లు నిండా ముంచాయి. భారీ వర్షాలకు గత సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో జరిగిన విధ్వంసాన్ని మరవకముందే నివర్ రూపంలో మరొక తుఫాను రైతులను కుదేలు చేసింది. జగ్గంపేట నియోజకవర్గంలో నివర్ తుఫానుకు పెద్ద ఎత్తున రైతులు నష్టాలను చవిచూశారు. ఒకే సీజన్లో రెండుసార్లు తుఫాన్లు విరుచుకుపడ్డంతో జగ్గంపేట నియోజకవర్గంలో పొలాలు భారీగా దెబ్బతిన్నాయి. గతంలో కురిసిన వర్షాలకు జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో వారి పంటలు నీట మునిగి పంటలు నష్టపోగా ప్రస్తుతం పంటలు చేతికొస్తున్న దశలో గత మూడు రోజుల క్రితం పట్టిన తుఫాను దెబ్బకు పూర్తిగా పాడయ్యాయి. గత మూడేళ్ల నుంచి ప్రకృతి వైపరీత్యాలు రైతుల పాలిట శాపంగానే మారుతున్నాయి. ఈ ఏడాది మరింత దారుణంగా విరుచుకుపడి రైతులకు నష్టాలు మిగిల్చాయి. ఇప్పుడు తాజాగా నివర్ తుఫాను మరింత కష్టాల్లోకి నెట్టింది. జగ్గంపేట నియోజకవర్గ పరిధిలోని గండేపల్లి మండలంలో వరి పంట రైతులు గట్టెక్కగా మినుము పంటలు తీవ్రంగా నష్టపోయాయి. జగ్గంపేట, కిర్లంపూడి మండలంలో వరి కోతలు జరుగుతూ ఉండగా నివర్ తుఫాను ఒక్కసారిగా రైతులపై పడగ విప్పడంతో వేలాది ఎకరాల్లో పంటకు తీరని నష్టం ఏర్పడింది. ఆయా మండలాల్లో వరిచేలు పనులపై ఉండడంతో వరి పంట నాశనమైంది. దీంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయారు. పెట్టిన పెట్టుబడులు కూడా రాకపోతే తాము ఏమి చేయాలంటూ గగ్గోలు పెడుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలంటూ రైతులు ప్రజాప్రతినిధులకు, అధికారులకు మొరపెట్టుకుంటున్నారు.